ఎవ్వరికక్క మన ఓటు, ఎవ్వరికక్క మన ఓటు, ఎవ్వరికన్నా మన ఓటు, మన ఓటు. మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండా. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, వేనాడు గారి నాయకత్వం, వేనాడు గారి నాయకత్వం. జై కాంగ్రెస్ నాయకత్వం, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, మల్లె పువ్వు తెలుపు. ఎవ్వరికక్క మన ఓటు, ఎవ్వరికక్క మన ఓటు, ఎవ్వరికన్నా మన ఓటు. జై కాంగ్రెస్, జై సర్వోత్తమ గారి నాయకత్వం, జై సర్వోత్తమ గారి.
ఆయనదే కాబట్టి.
వార్డు గుర్తు. వార్డు మీ వార్డు మెంబర్, సర్పంచ్ అభ్యర్థి, కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి.
నేను ఎల్లమ్మ కాంగ్రెస్కు పోటీ చేసిన సర్పంచ్గా. నాకు బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపింది. అందరికీ ధన్యవాదాలు సార్.
ఎల్లమ్మ గారిని నిలబెట్టినాం. మరి వారిని బ్యాటు గుర్తుకు ఓటేసి మరి మేమందరం కష్టపడి ఆమెని గెలిపించుకొని కాంగ్రెస్ అభ్యర్థిగా మరి మేము ఈ గవర్నమెంట్ పైన ఉన్న ఎవరికి ఏ సమస్యలు వచ్చినా మాకు సర్పంచ్కి కనుక ఎల్లమ్మని గెలిపిస్తే అన్ని సమస్యలు మేము తీరుస్తాం. ఈ సమస్య ఉందంటే మేము ఎవరైనా కానీ వ్యక్తి పార్టీ గెలిచి ఓటు వరకే పార్టీ, కానీ తర్వాత అందరూ కూడా సమానమైన ఓటు హక్కు, అందరికి కూడా మేము పనిచేస్తామని మరి అమూల్యమైన ఓటు వేసి మన బ్యాటు గుర్తుకేసి మరి ఎల్లమ్మ గారిని గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ మీ ఓటు హక్కులు అందరికీ కూడా మరి ధన్యవాదాలు.
సర్పంచ్ ఎక్స్. ఇప్పటికే నేను అధికార పార్టీలో ఉన్నాను. అయినా సరే మన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా ఇస్తూ ఇప్పటికి కూడా నేను టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళకు సభ్యులకు కూడా ఇందిరమ్మ ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా మా యొక్క కార్యకర్తలకే కాదు, గ్రామ ప్రజలందరికీ కూడా నేను నా వంతు కృషి చేస్తూ వాళ్ళకు ఏ సంక్షేమ పథకాలు అందిస్తున్నా. నెక్స్ట్ కూడా ఇప్పుడు ఈ మా యొక్క అభ్యర్థి గంగరబెల్లమ్మ గారి గుర్తు బ్యాట్ గుర్తు, వారికి బ్యాట్ గుర్తుపై దాచారం గ్రామ ఓటర్లు వేసి గెలిపించినట్లయితే మా యొక్క అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఏ సమస్య వచ్చినా మా యొక్క పార్టీ అధిష్టానానికి తెలియపరుస్తూ ఈ యొక్క దాచారం గ్రామ సమస్యలు మొత్తం కూడా తీర్చడానికి మా అభ్యర్థి తరఫున మా యొక్క నాయకులం అందరం కూడా సమిష్టిగా మా సమస్యలు తెలియపరుస్తూ ఆ యొక్క సమస్యల్ని మేము తీర్చడానికి కృషి చేస్తామని చెప్పుకోగలం.